హాయ్ అండి, అందరికీ శుభోదయం. మరి ఈరోజు అయితే మరి నేను రాజనగర్ అయితే వెళ్తున్నానండి. రాజనగర్లో వర్కౌట్ ఉంది. ఆ వర్క్ ఏంటనేది అక్కడ వరద వల్ల ఒక టేబుల్ అనేది పాడైపోయింది. ఆ టేబుల్ ఎలా చేయాలి ఏంటి అని మరి అది వెళ్తున్నానండి. వర్క్ ఏం చేయాలో చూపిస్తాను మీకు ఇప్పుడైతే. నేనైతే ఇప్పుడు రాజనగర్ దగ్గరలో వచ్చానండి. ఇది రాజనగర్ ఇటు వెళ్తే ఈ రోడ్డు వెళ్ళేసరికి రాజనగర్ సెంటర్ వెళ్ళిపోద్ది ఇది. మరి ఇటు మనం ఇటు వెళ్ళాలి. ఇది ఉడా కాలనీ కూడా వెళ్ళిద్ది. మరి వర్క్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇదిగోండి, ఇక్కడ కనబడుతుంది చూసారా, బాబు స్టూడియో అని. ఇక్కడండి మన వర్క్ అయితే ఈరోజు. వర్క్ దగ్గరికి అయితే ఇప్పుడే వచ్చేసామండి. ఏ సామాన్లు కూడా తీసుకొని వచ్చాను. ఇదిగోండి, ఇదైతే పాత టేబుల్. వరద రావటంతో ఇగో ఈ వరకు చాలా హైట్ వరకు వచ్చినాయి. ఇది షాప్ అన్నమాట. ఇది ఈ ఫోటో ఫ్రేమ్స్ ఇవన్నీ చేస్తారు. మరి ఫ్రేమ్స్ అన్నీ మరి పాడైపోయినాయి. మరి వీళ్ళు చాలా లాస్ పడ్డారు వీళ్ళైతే. ఇవన్నీ లోపల ఫ్రేమ్స్ ఇవన్నీ మొత్తం బురద బురద అయిపోయినాయి. ఇప్పుడైతే మనమైతే మనం ఇగో ఇదైతే కొత్తది చేస్తున్నాం. మరి షీట్ అయితే ఒక షీట్ ఒకటి తెప్పించాను నేను. ఒక షీట్లో మరి చేద్దామని చూస్తున్నాం. సేమ్ ఇదే బల్ల ఇలాగైతే తయారు చేయాలి ఇప్పుడు మనం. ఆ షీట్ కూడా కలర్ చూపిస్తాను మీకు. ఇదిగోండి, షీట్ అయితే తెప్పించామండి. దీన్ని అయితే మనం ఇలాగ కబోర్డు తయారు చేస్తున్నాం. సైజులు కొలుసుకొని మనకి ఎలాగ అనేది. ఇది లోపలికి మొత్తం నీరు చాలా మటుకు వచ్చేసి పాపం ఇలాంటి సరుకు పాడైపోతే మళ్ళీ ఇప్పుడు ఇది కొత్తది సరుకు, కొత్త సరుకు తెప్పించారు. ఆర్డర్ ఉన్నాయంట. ఇదండి ఫోటో ఫ్రేమ్స్ అన్నీ పాపం చాలా వరకు లాస్ అయ్యారు వీళ్ళు. మొత్తం పాడైపోయినాయి ఫోటో ఫ్రేమ్స్ అన్నీ. పాడైపోయిన వరకు చాలా వరకు బయట పెట్టేశారు. ఇవి అయితే కొత్త సరుకు అండి, కొత్తవి తెప్పించుకున్నారు. మరి ఈరోజు అయితే ఇదండి వర్క్.